హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో అయోధ్య రామ మందిర తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీరాముని శోభాయాత్ర వైభవంగా నిర్వహించారు. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని కమలాపూర్ మండల కేంద్రంలోని పనుగట్ల నుండి స్థానిక రామాలయం వరకు శ్రీరాముని శోభాయాత్ర భక్తుల కోలాటాలతో, యువకుల నృత్యాలతో కొనసాగింది. భక్తులందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అదేవిధంగా కమలాపూర్ మండల కేంద్రానికి ఉత్తరాది రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వలస కార్మికుల సంబరాలు, అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మహిళలు కలశాలతో ప్రత్యేక అలంకరణతో నెత్తిన ఎత్తుకుని శోభాయాత్ర నిర్వహించారు. వలస కార్మికుల అలంకరణ తీరు మండల ప్రజలను ఆకట్టుకున్నాయి. శోభాయాత్రను రామాలయం గుడి వద్దకు కొనసాగించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఐదు వందల సంవత్సరాల తరువాత బాలరాముడి ప్రతిష్టాపన జరుగుతుండటంతో ప్రతి ఇంటి నుండి భక్తులు వందలాదిగా వచ్చి శ్రీరాముణ్ణి దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు.
నిరంతరం మంగళమాతనోదు. తెలంగాణ రాష్ట్రం కమలాపురం మండలం గ్రామంలో వేంచేసినటువంటి హనుమత్ సీతా లక్ష్మణ సమేత రామచంద్ర స్వామి వారి దేవాలయంలో నేడు జగమెరిగినటువంటి అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్టను పురస్కరించుకొని స్వామివారికి ఉదయం నుండి శోభాయాత్రతో ప్రారంభమై తదుపరి స్వామివారికి విశేష స్నపన తిరుమంజన కార్యక్రమము, తదనంతరం స్వామివారికి సహస్రనామార్చన, విశేష నైవేద్యాది కార్యక్రమాలన్నీ నిర్వర్తించుకుంటూ గ్రామస్తులచే రామతీర్థక్షేత్ర కమిటీ వారి ఆధ్వర్యంలో స్వామివారి యొక్క అనుగ్రహంతో విశేషంగా మహాన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. కావున ఈ యొక్క కార్యక్రమంలో యావన్ మంది భక్త మహాశయులందరూ కూడా పాల్గొని మీ జన్మ కృతార్థులను చేసుకోవలసినదిగా.
వందల సంవత్సరాలుగా భారతీయులు ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కమలాపూర్ మండల కేంద్రంలో శోభయాత్ర చేసుకుంటూ భక్తులు నృత్యాలు కోలాటాలతో చాలా పండుగ వాతావరణంలో ఈరోజు కమలాపూర్ మండల కేంద్రం ఉంది. ఈ కార్యక్రమానికి ప్రజలు స్వచ్ఛందంగా ఎవరికి వారే భక్తి శ్రద్ధలతో వచ్చి కోలాటాలతో నృత్యాలతో ఈ శోభయాత్రలో పాల్గొంటున్నారు. దాని అనంతరం కమలాపూర్ మండల కేంద్రంలో మహా అన్నదాన కార్యక్రమము నిర్వహించడం పడుతుంది.
హిందువులందరికీ ఒక అత్యంత ముఖ్యమైన పండుగ రోజు ఈరోజు. ఐదు గత ఐదు వందల సంవత్సరాలుగా రాముణ్ణి లేని అయోధ్య నుంచి ఊహించుకోలేని మనం ఈ రోజు అవుతుంది. దాన్ని పురస్కరించుకొని మా మండలం, ముఖ్యంగా కమలాపూర్ గ్రామంలో అన్ని వర్గాల ప్రజలు కుల మతాలకు అతీతంగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా పార్టీలు రాజకీయాలన్నీ పక్కకు పెట్టి వేలాదిగా ప్రజలంతా ఒక్కటిగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. జరుగుతున్నటువంటి ఆ ప్రత్యక్ష కార్యక్రమాన్ని తిలకించేందుకు గాను మండల ప్రజలకు ఈ రామ భక్తులు, కమలాపూర్ రామ భక్తులు ఇక్కడ ఒక లైవ్ ప్రోగ్రామ్, లైవ్ స్క్రీన్ కూడా పెట్టడం జరిగింది. అనంతరం మూడు నుంచి నాలుగు వేల మందికి సరిపడా అన్నప్రసాద వితరణ కూడా మేము సిద్ధంగా ఉండడం జరిగింది.